Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చింతామణి ఇక్కడ చూసుకుంటే ఇంకా అయితే యాక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమే ధరలు. ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to three fifty rupees third quality. ఇక చింతామణిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికింది. Four hundred rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Five hundred rupees to six fifty rupees first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Six eighty rupees Chintamani top rate. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to three hundred rupees third quality. ఇక వడ్డీపల్లిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే పలికింది. Three fifty rupees to five hundred rupees second quality. First క్వాలిటీలు చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Five hundred rupees to six fifty rupees first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందలతో ఒక ఐటమ్, ఏడు వందల యాభైతో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. Seven fifty rupees Vaddipalli top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.